హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అధిక పెన్షన్పై కేంద్ర మంత్రి కీలక ప్రకటన. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ద్వారా అధిక పెన్షన్ కోసం వచ్చిన దరఖాస్తుల్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం పరిష్కారం అయ్యాయి. ఈ విషయాన్ని కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజ్ మంత్రి శోభా కరంద్లాజ్ సోమవారం పార్లమెంట్లో వెల్లడించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈ ప్రక్రియను వేగవంతం చేశామని తెలిపి తెలియజేసినట్టు కూడా చెప్పవచ్చు. మొత్తం పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల దరఖాస్తులు అధిక పెన్షన్ కోసం పెన్షనర్లు సభ్యులు నుంచి మొత్తం పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయని చెప్పుకోవచ్చు. వీటిలో పదిహేను పాయింట్ ఇరవై నాలుగు లక్షల అప్లికేషన్లను యజమానులు రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి వరకు ఈపీఎఫ్ఓకు పంపినట్లు కూడా సమాచారం. ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు మొత్తం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల ఎనిమిది మందికి డిమాండ్ లెటర్లు జారీ చేశారు. అయితే ఆ తరువాత ముప్పై నాలుగు వేల అరవై కేసులు అనర్హమని తేలాయి. దీనికి ముఖ్య కారణం డిమాండ్ చేసిన మొత్తాన్ని జమ చేయకపోవడమే. మొత్తం దరఖాస్తుదారుల్లో రెండు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల మూడు మంది వారి సమ్మతిని తెలియజేశారు. వీరిలో వీరిలో తొంభై ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది ఉద్యోగాల్లో కొనసాగుతుండగా లక్ష ముప్పై ఏడు వేల ఇరవై తొమ్మిది మంది ఇప్పటికే పదవి విరమణ చేశారని చెప్పుకోవచ్చు. రిటైర్ అయిన వారిలో లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు మంది పెన్షన్ పెన్షన్ చెల్లింపు ఉత్తర్వులు పీపీఓ ఇప్పటికే జారీ అయ్యాయి. మరో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై రెండు పీపీఓలు తుది దశలో ఉన్నాయి ఉన్నాయని మంత్రి సభకు తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఏంటి అధిక పింఛన్ అంశం? ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ నిర్వహించే ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద పెన్షన్ లెక్కించడానికి ఒక ఉద్యోగి వేతనాన్ని నెలకు రూపాయలు పదిహేను వేలకు పరిమితం చేశారు. దీని అర్థం ఎవరైనా ఉద్యోగి పదిహేను వేల కంటే ఎక్కువ జీతం తీసుకున్న ఆ మొత్తంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం యజమాని వాటా మాత్రమే పెన్షన్ ఫండ్కు జమ అవుతుంది.
దీంతో అధిక వేతనాలు పొందే వారికి కూడా తక్కువ పెన్షన్ వచ్చేది. ఈ పరిమితిని సవాలు చేస్తూ ఉద్యోగులు తమ వాస్తవ వేతనంపై, అంటే పరిమితి లేకుండా మొత్తం జీతంపై పెన్షన్ ఫండ్కు అధికంగా వాటా చెల్లించడానికి, తద్వారా పదవి విరమణ తరువాత అధిక పెన్షన్ పొందడానికి అనుమతించాలని ఉద్యోగులు కోరుకున్నారు. ఈ అంశమే వివాదానికి మూలమైందని చెప్పుకోవచ్చు. ఇక సుప్రీంకోర్టు తీర్పు. ఈ వివాదంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున కీలక తీర్పు ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగులు వారి యజమానులు సంయుక్తంగా దరఖాస్తు చేసుకుంటే అధిక వేతనంపై రూపాయలు పదిహేను వేలు పరిమితిని పరిగణలోకి తీసుకోకుండా పెన్షన్ ఫండ్కు వాటాలు చెల్లించడానికి అనుమతించాలని సుప్రీంకోర్టు ఈపీఎఫ్ఓను ఆదేశించింది. ఈ తీర్పు ద్వారా గతంలో పరిమితి వల్ల తక్కువ పింఛన్ పొందుతున్న లేదా పొందబోతున్న ఉద్యోగులకు అధిక వేతనంపై పూర్తి వాటా చెల్లించే అవకాశం లభిస్తుందని చెప్పుకోవచ్చు లభించింది. దీంతో తమ పదవి విరమణ తరువాత మెరుగైన పెన్షన్ పొందేందుకు వీలు కలిగింది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూస్తున్న వారు చూసిన తర్వాతైనా, చూడకముందు చూసిన తర్వాతైనా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. ఉద్యోగులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.